వర్షాలు వచ్చి వరదల వల్ల ఇల్లులన్నీ మునిగిపోయినాయి కదమ్మా, మరి గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా సహాయం వచ్చిందా?
సహాయం అందిందండి. బిస్కెట్ ప్యాకెట్లని పిల్లలకి కూడా ఏది లోటు లేకుండా పాలు, బిస్కెట్లు అన్నీ అందించారు. గవర్నమెంట్ కంటే ముందు ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, పెద్దోళ్ళు అందరూ కొంచెం సాయం చేశారు. వరదల్లోంచి అయినా సరే వాలంటీర్లు బాగా తిరుగుతున్నారు. వాళ్ళు కూడా ఇంటింటికి ప్రతి ఒక్కళ్ళకి సప్లై చేశారు. ఏ ఒక్కళ్ళు కూడా తీసుకొని లేని వాళ్ళు అంటూ లేరు. ప్రతి ఒక్క పిల్లల్ని కూడా, ప్రతి ఒక్క ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని తీసుకొని ఇచ్చారు. మాకేది లేదు ఇప్పుడు. కాకపోతే ఇంట్లో నీళ్లు రావడం వల్ల సామాన్లు అన్నీ పోయాయి, కొనుక్కున్నవన్నీ వస్తువులు, పిల్లలు ఇవి అన్నీ పోయాయి. కొంచెం ఏమన్నా ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది.
ఓకే. అంటే ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
ఏ సీఎం లేదు, కాకపోతే ఇక్కడ వాలంటీర్లు, గవర్నమెంట్ ద్వారా వాలంటీర్లు వీళ్ళందరూ వచ్చి వాళ్ళే ఇక చేస్తున్నారు అన్నీనా.
అంటే ఇప్పుడు క్లీనింగ్ కానివ్వండి అన్నీ త్వరగా రెస్పాండ్ అయ్యి బాగా చేయించారా?
మున్సిపాలిటీ వాళ్ళు వేస్టేజ్ మొత్తం తీసి పడేసినా కానీ రోడ్డు మీద క్లీనింగ్ కానీ ఏదైనా బ్లీచింగ్ జల్లడం, ఏ రోగాలు రాకుండా మళ్ళీ మెడిసిన్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ బాగానే వచ్చాయి. నిన్నల్లా ఆధార్ కార్డు మీద తీసుకొని ఇచ్చారు. ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని ఇంటింటికి ఇచ్చారు. ఆ పిల్లలకు కూడా ఏ లోటు లేదు. పాలకు కానీ దేనికి ఫుడ్కి కూడా మార్నింగ్, ఈవినింగ్, మా ఆఫ్టర్నూన్ కూడా అన్నిటికీ సప్లై చేశారు. ఫుడ్కి కూడా సప్లై చేశారు.
ఇప్పుడు బియ్యాలు ఇచ్చారు, నూనె, ఉల్లిపాయలు అన్నీ ఇచ్చారమ్మ. అప్పుడే 10 కేజీలు బియ్యం కట్ట, నూనె, పాల ప్యాకెట్లు ఇచ్చారు, ఉప్మాలు పెట్టారు, భోజనాలు అన్నీ బాగానే చేశారు. అన్ని సదుపాయాలు బాగానే అందినాయి అమ్మ.
ఇలా ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
ఎప్పుడో మాకు వచ్చిందమ్మా, మాకు చాలా క్రితం. అప్పుడు కూడా ఆయనే ఉండారు అనుకుంటా కదా, ఇప్పుడు ఆయనే ఉండారు. అది మధ్యలో మాకు ఇంతవరకు రాలేదు. మరి అటు ఎటన్నా వచ్చినాయేమో ఏరే సీఎంలు ఉన్నప్పుడు. మాకు చాలా అయింది కదా మనకు అప్పుడు వచ్చినట్టు వచ్చిందమ్మా ఇంత పెద్ద వరద. కొన్ని సామాన్లు అవి వదిలేసాము, పాడైపోయినాయి బట్టలు. అంటే కంగారుగా స్పీడ్గా వచ్చేసినాయి. 6ంటికి అక్కడ ఉండయి, ఇంట్లో 7:30 8ంటికి చూసేలోపుకి మెట్ల మీదకి ఇక్కడ వరకు వచ్చేసినాయి. నిండిపోయేలోపుకి లెగలేని మనిషి ఉండాడు మా ఇంట్లో. ముందు ఆయన్ని జారేసుకున్నాం.
ఇప్పుడు అంటే క్లీనింగ్ కానివ్వండి అది త్వరగా చేపించారా? రెస్పాండ్ అయ్యి.
అన్నీ బాగా జరిగినాయి అమ్మా.
ఆ,
మళ్ళీ అబద్ధం ఆడుకుంటాం ఎందుకు, మనం తిని అబద్ధం ఆడుకోకూడదు మనం.
ఆ, ఆ.